ఒకసారి అమ్మవారిని పిలుచుకుందాం, తిరిగి విని తరిద్దాం.
హలో. అలాగే మన పడి పూజలో భాగంగా మన గురుస్వాముల వారు, అమ్మా మేము పడి పూజ కార్యక్రమం పెట్టుకుంటున్నాము, మీరు ఖచ్చితంగా మా పూజకి రావాలమ్మా అని దుర్గమ్మ తల్లిని ఎలా పిలుస్తున్నారు చూడండి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ నంది పాడుగో అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావాలమ్మ మా పూజకు అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావాలమ్మ మా పూజకు అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది,
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది,
కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి,
కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
ఆ పైన మల్లెలున్నవి, ఆ పైన బంగారు మల్లెలున్నవి, నీ కోసమే వేచి ఉన్నవి, నీ కోసమే వేచి ఉన్నది. రావమ్మ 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 మా ఇంటికి, బ్రహ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఇలాగే మన గురుస్వామి గారు అమ్మవారిని పిలవంగానే అమ్మవారు ఎంతో ఆనందంతో పొంగిపోయి నన్ను పడిపూజకి పిలుస్తున్నారని అమ్మవారు ఎలా అడుగుతుందో తెలుసు స్వామి? ఎర్ర ఎర్ర అని గాజులే వేసుకొని, పచ్చ పచ్చ అని రవికనే తొడుక్కొని,
ఆహా,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని అమ్మ రెడీ అవుతుంది. ఎలా వస్తుంది తెలుసా? అమ్మ తల్లి అమ్మ తల్లి అమ్మ తల్లి దిగి వచ్చింది, తల్లి దుర్గమ్మ దిగి వచ్చింది.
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 ఎర్ర ఎర్ర అని గాజులే వేసుకొని,
ఎర్ర ఎర్ర అని గాజులే వేసుకొని,
పచ్చ పచ్చ అని రవికనే తొడుక్కొని,
పచ్చ పచ్చ అని రవికనే తొడుక్కొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని.
One two three four. అమ్మ తల్లి అమ్మ తల్లి అమ్మ తల్లి దిగి వచ్చింది, తల్లి దుర్గమ్మ దిగి వచ్చింది.
అమ్మ తల్లి దిగి వచ్చింది, తల్లి దుర్గమ్మ దిగి వచ్చింది.
కాళ్ళకు పారారు రాసి గజ్జలనే కట్టుకొని,
కాళ్ళకు పారాని రాసి గజ్జలనే కట్టుకొని,
కాళ్ళకు పారారి రాసి గజ్జలనే కట్టుకొని,
కాళ్ళకు పారాని రాసి గజ్జలనే కట్టుకొని.
స్వామి గజ్జల సంద ఎలా వస్తుంది తెలుసా?
గల్
గల్ గల్ గల్ గల్ గల్ గల్లు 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 అంటూ అమ్మ దిగి వచ్చింది.
గల్లు గల్లు గల్లమంటూ అమ్మ దిగి వచ్చింది.
గల్లు గల్లు గల్లుమంటూ అమ్మ దిగి వచ్చింది.
గల్లు గల్లు గల్లమంటూ అమ్మ దిగి
అమ్మ ఎర్రాని వన్నెగల సిల్కు చీర కట్టుకొని,
ఎర్రని వన్నెగల సిల్కు చీర కట్టుకొని,
ఎర్రాని వన్నెగల సిల్కు చీర కట్టుకొని,
ఎర్రని వన్నెగల సిల్కు చీర కట్టుకొని.
One two three four. అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది, తల్లి దుర్గమ్మ దిగి వచ్చింది.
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 ఇలాగ అమ్మవారు బాగా ముస్తాబయ్యి కొండ దిగి కిందకు వచ్చింది. కృష్ణానది తీరం ఉంది. అమ్మవారు దాటలా కాదండి, దాటద్దు అమ్మవారు. ఆ పడవ నా నావ నడిపి ఆయన్ని పరీక్షించాలని, ఓ జాలారన్నా నన్ను ఈ నది దాటివయ్యా, నేను నందిపాడు పడిపూచుకు పోవాలి, చీకటి పడి వేలైంది, నేను ఒంటరి ఆడబిడ్డను, నన్ను దాటివయ్యా అంటుంది. నావ దాటించరో జాలారన్న, నన్ను రేవు దాటించరో జాలారన్న. నావ
దాటించరో జాలారన్న, నన్ను రేవు దాటించరో జాలారన్న.
నావ దాటించరో జాలారన్న, నన్ను రేవు దాటించరో జాలారన్న.
నావ దాటించరో జాలారన్న, నన్ను రేవు దాటించరో జాలారన్న.
పొద్దున్న నుంచి ఆ పక్కకి ఈ పక్కకి ఆ పక్కకి ఈ పక్కకి తిరిగి అలిసిపోయి ఉన్నానమ్మా.
రేవు దాటించలేను జాలారన్న, నేను అలసిపోయున్నాను అక్కోక. రేవు దాటించలేను జాలారన్న, నేను అలసిపోయున్నాను అక్కోక.
అలసిపోయున్నాను అక్కో అక్క, నేను రేవు దాటించలేను అక్కో అక్క.
అలసిపోయున్నాము అక్కో అక్క, మేము రేవు దాటించలేము అక్కో అక్క.
అలాగనగానే తల్లి టక్కన వేషం మారిపోతుంది. చంటి బిడ్డను ఎత్తుకొని కనిపిస్తుంది. మళ్ళీ ఇంకోసారి పరీక్షిద్దాం అనుకోని, చంటి బిడ్డ తల్లిని జాలారన్న, నన్ను రేవు దాటించరో జాలారన్న.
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 మీరు చంటి బిడ్డను తీసుకొచ్చినా పెద్ద బిడ్డను తీసుకొచ్చినా నేను ఉదయం నుంచి రేవును దాటించి అట్లా తిరిగి ఇట్లా తిరిగి అలసిపోయి ఉన్నాను. కాబట్టి
అలసిపోయున్నాను అక్కో, నేను రేవు దాటించలేను అక్కో. అలసిపోయున్నాను అక్కో, నేను రేవు దాటించలేను అక్కో. అలసిపోయున్నాను అక్కో, నేను రేవు దాటించలేను అమ్మవారికి ఇలా చెప్పంగానే ఎంతో ఉగ్రంతో పది చేతులు ఇదిలిచ్చి ఆదిశక్తి రూపంలో వచ్చేసింది. ఆదిశక్తి రూపంలో చూడంగానే జాలరన్న భయపడిపోయాడు. అమ్మవారు అంటుంది, నేనెవరో తెలుసా మీకు? ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, సర్వలోకాలలో సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, పెరగోలు సత్తమ్మ నేనే, అల్లూరు పీలేరు, అల్లూరు వీలేరు, అన్నోళ్ళ దేవతను నేనే, నీ కోరికలను తీర్చి నీ బాధలను తీర్చి పాలించే పాలించే అమ్మోరు నేనే. దండాలు మాయమ్మ దండాలు దండాలు అమ్మోరు కరుణించి మమ్మల్ని చల్లంగా మమ్మోడు దండాలు దండాలు శతకోటి దండాలు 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 శతకోటి దండాలు చల్లంగా మన చూసి కరుణించి కాపాడు. జై దుర్గా, జై గాలి, జై దుర్గా, జై దుర్గా, జై గాలి, జై శక్తి, జై దుర్గా, జై గాలి, జై దుర్గా, జై గాలి, జై శక్తి, జై శక్తి, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా భవానీ మాతాకి.